హాయ్ ఫ్రెండ్స్, mahabaratamలో మనకు అభిమన్యుడి గురించి తెలుసు. అభిమన్యుడు అర్జునుడు సుభద్రలకు జన్మిస్తారు. తండ్రికి తగ్గట్లుగానే అభిమన్యుడు కూడా వీరుడు. కురుక్షేత్రంలో అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకొని ప్రాణాలు వదులుతాడు. అభిమన్యుడి భార్య ఉత్తర. వీరిద్దరికి పుట్టినవాడే పరీక్షిత్తు. మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడి పైకి అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రం వదులుతాడు. అలాగే అర్జునుడు కూడా అశ్వత్థాముడు పైకి బ్రహ్మాస్త్రం వదులుతాడు. అయితే మధ్యలో మహర్షులు శ్రీకృష్ణుడు ఇద్దరికీ నచ్చజెప్పి వాటిని వెనక్కి తీసుకోమని కోరతాడు. అర్జునుడు తన బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ అశ్వత్థాముడికి బ్రహ్మాస్త్రం వెనక్కి తీసుకోవడం తెలియదు. దీంతో దాన్ని అర్జునుడికి సంబంధించిన మనుషులపైకి మళ్లించవలసి వస్తుంది. అలా బ్రహ్మాస్త్రం అభిమన్యుడి భార్య అయిన ఉత్తర వైపు వెళ్తుంది. ఉత్తర అప్పుడు నిండు గర్భిణి. దీంతో ఆమె గర్భంలో ఉన్న పరీక్షితుడిని ఆ అస్త్రం ఇబ్బంది పెడుతుంది. ఆ సమయంలో ఉత్తర కృష్ణుడికి తన బిడ్డను రక్షించమని కోరడంతో కృష్ణుడు ఆ బిడ్డను మళ్ళీ ప్రాణం పోస్తాడు. ఎక్కడున్నాడన్నట్లుగా పరీక్షగా చూస్తాడు. అందుకే అతనికి పరీక్షిత్ అనే పేరు వచ్చింది. ఇక పరీక్షితుడు తన మేనమామైన ఉత్తరుడు కూతురు ఐరావతిని పరీక్షిత్ పెళ్లి చేసుకుంటాడు. ఇక పరీక్షిత్ ఒకరోజు వేటకు వెళ్తాడు. ఒక మృగాన్ని తడుముకుంటూ వెళ్తాడు. అయితే అది అకస్మాత్తుగా కనిపించదు. అయితే అక్కడ ఒక ముని ఆశ్రమం ఉంటుంది. అందులో ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. మునిని ఇక్కడికి మృగం వచ్చిందా అని అడుగుతాడు. ఆ మునికి అతను రాజు అనే విషయం కూడా తెలియదు. దాంతో తన తపస్సు తాను చేసుకుంటూ ఉండిపోతాడు. దీంతో పరీక్షితుడికి కోపం వస్తుంది. అక్కడే చచ్చిపోయి ఉన్న ఒక పామును తీసి మునిపై వేస్తాడు. కొద్దిసేపటికి అక్కడికి వచ్చిన ముని కుమారుడు తన తండ్రిని చూసి ఇలా ఎవరైతే చేసి ఉంటాడో అతను ఖచ్చితంగా పాము వల్ల చనిపోవాలని శపించిపోతాడు. అయితే తపస్సులో నిమగ్నమై ఉన్న ముని తన దగ్గరకు వచ్చింది పరీక్షిత్ మహారాజుని తెలుసుకుని అతని దగ్గరికి వెళ్ళి అతని కుమారుడు పెట్టిన శాపాన్ని వివరిస్తాడు. దీంతో పరీక్షిత్ భయంతో ఒక చోట దాక్కుంటాడు. అయితే అక్కడికి పాములు మనిషి రూపంలో వెళ్ళి పరీక్షితుడికి కొన్ని పండ్లు ఇస్తాయి. వాటిని తీసుకొని తినడానికి ప్రయత్నించిన పరీక్షిత్తును ఒక పాము కాటు వేస్తుంది. దీంతో అతను మరణిస్తాడు. పరీక్షిత్ బతికినన్ని రోజులు ధర్మాన్ని పాటించాడు. ప్రజలందరికీ సమానంగా చూశాడు. పరీక్షిత్ కుమారుడే జనమేజయుడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.